హిందూ మతంలో తులసి చెట్టుకు విశిష్టమైన స్థానం ఉంది. తులసి మొక్క హిందువుల ఇళ్లలో రోజూ పూజలు అందుకుంటుంది. స్వయంగా తులసిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందుకే హిందువుల ప్రతి ఇంటా తులసి మొక్కను కోటలో పెట్టి మరీ పూజిస్తారు. శ్రీ మహావిష్ణువుకు లక్ష్మీదేవి స్వరూపమైన తులసి అంటే అత్యంత ప్రీతికరం. శ్రీకృష్ణ పరమాత్మ తులాభారంలో సత్యభామ సమర్పించిన సకల సంపదలకు లొంగకుండా రుక్మిణి సమర్పించిన ఒక్క తులసి దళానికి లొంగుతాడు. అందుకే తులసిని ఎన్నో విధాలుగా మన సనాతన ధర్మంలో స్తుతిస్తుంటారు. తులసి లేని ఇల్లు కళావిహీనంగా చెప్పారు. అందుకే తులసి మన ఇంట్లో ఉన్నప్పుడు ఆ తులసి వద్ద నిత్యం దీపం పెట్టడం మన కనీస ధర్మంగా పండితులు చెప్తారు. అలాగే తులసి ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. మన ఆయుర్వేద శాస్త్రం ప్రకారం తులసి పత్రాలు అమృతంతో సమానం. మరి తులసి ప్రాముఖ్యత, గొప్పతనం గురించి, విష్ణువు తులసికిచ్చిన గొప్ప వరాల గురించి ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, తులసి ఉన్న ఇల్లు నిత్య కళ్యాణం పచ్చతోరణంతో శోభిల్లుతుందని అధికుల విశ్వాసం. తులసి కోటను, చెట్టును నిత్యం భక్తి శ్రద్ధలతో పూజించాలి. నీళ్లు పోయాలి, ప్రదక్షిణలు చేయాలి, నమస్కరించాలి. దీనివల్ల అశుభాలన్నీ తొలగి శుభాలు కలుగుతాయి. సర్వపాప ప్రక్షాళన జరుగుతుంది. మనోభీష్టాలు నెరవేరుతాయి. తులసి వనం ఉన్న గృహం పుణ్యతీర్థంతో సమానమని అనేక పురాణాలు, శాస్త్రాలు చెబుతున్నాయి. తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదం. ఉదయం సాయంత్రం తులసి కోట వద్ద దీపారాధన చేయడం అత్యంత శుభకరం. తులసి చెట్టు మన ఇంటి ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్టశక్తులు పనిచేయవని పెద్దలు చెబుతారు. తులసి విశిష్టత. మన పెరట్లో కొలువై ఉన్న తులసి మొక్కకు ప్రతినిత్యం మహిళలు పూజలు చేయడం వలన ఎంతో శుభదాయకం చేకూరుతుంది. కార్తీక మాసంలో తులసి మాతను భక్తి శ్రద్ధలతో కొలిచిన వారికి, పెళ్లి కాని వధువులకు వివాహం జరుగుతుంది. స్త్రీ సౌభాగ్యానికి ఎనలేని సిరి సంపదలు సంప్రాప్తిస్తాయి. తమ కోరికలు నెరవేరుతాయి అనే నమ్మకం కనుకనే మహిళలకు సౌభాగ్యం తులసి పూజ అని విశ్వసిస్తారు. తులసి దళం అంటే శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టం. తిరుమల శ్రీవారిని ప్రతినిత్యం తులసి దళాలతో పూజిస్తారు. మహిళలకు తులసి పూజ అంటే చాలా మక్కువ. హిందూ దేవాలయాలలో జరిగే ప్రతి పూజలో తులసి దళం వాడడం అత్యంత ప్రాముఖ్యత వహించింది. ఎక్కడైతే తులసి వనం పెంచుతారో, ఎక్కడైతే కమలాల ఉపవనం విరాజిల్లుతుందో, ఎక్కడైతే వైష్ణవులు నివాసం ఉంటారో అక్కడ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు నివాసం ఉంటారు అని పద్మపురాణంలో ఉంది.
తులసి మొక్క విశిష్టత గురించి ఆయుర్వేదంలో వివరించారు. ప్రతిరోజు ఉదయం అభ్యంగన స్నానం ఆచరించి స్త్రీలు తులసి మొక్కను పసుపు కుంకుమలతో భక్తి శ్రద్ధలతో పూజించడం తెలుగింటి ఆచారం. ప్రతి ఇంట్లో తులసి కోట ఉంటే అక్కడ శ్రీలక్ష్మి సౌభాగ్య సిరులు సమకూరగలవు. అందుకే తులసి కోట చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేస్తారు. తులసి దళాలు వివిధ దేవతలకు అర్చనకు ఉపయోగిస్తారు. తెలుగు వారి ప్రతి ఇంటా తులసి మొక్క పెంచాలి. ఆయుర్వేదంలో తులసి ప్రాముఖ్యత ఎంతో ప్రాధాన్యతను సంతరించుకుంది. పంచ తులసిని ఔషధాలలో ఉపయోగిస్తారు. దీనివలన చర్మ వ్యాధులు దరిచేరవు. గోదాదేవి తులసి పూజతోనే శ్రీ మహావిష్ణువును ఆరాధించి ప్రసన్నం చేసుకోగలిగింది. తులసిలో రామ తులసి, కృష్ణ తులసి అనే 2 రకాలు ఉన్నాయి. మహిళలకు భక్తి భావనలో తులసి ప్రాధాన్యత సంతరించుకుంది. తెలుగు వాకిట్లో వెన్నెల దీపం తులసిమాత. తులసి వలన మహిళలకు ఎంతో భక్తి ప్రపత్తులు కలిగి ఉండడం విశేషం. తులసి ఆకులతో కార్తీక మాసంలో శివుణ్ణి పూజించడం ముక్తిదాయకం. తులసికి శ్రీహరి ఇచ్చిన వరాలు. తులసి ఉన్న ప్రదేశంలో సమస్త దేవతలు, పుణ్యతీర్థాలు కొలువై ఉంటాయి. తులసి పత్రం యొక్క స్పర్శ కలిగిన జలంలో స్నానం చేసిన వారు, సర్వతీర్థాలందు స్నానం చేసిన వారు, సమస్త యజ్ఞాలకు దీక్ష వహించిన వారవుతారు. శ్రీహరికి ఎన్నో వేల వేల అమృత భాండాలు సమర్పించినా కలగని తృప్తి ఒక తులసి దళం సమర్పిస్తే శ్రీహరికి ఎంతో తృప్తి కలుగుతుంది. 10,000 గోవులను దానం చేసిన మానవులకు ఎంత ఫలం కలుగుతుందో అంత ఫలితం ఒక తులసి దళం దానం చేస్తే కలుగుతుంది. ఎవరైతే మరణించే సమయంలో తులసి జలం సేవిస్తే వారి సమస్త పాపకర్మల నుంచి విముక్తి పొంది విష్ణులోకం చేరతారు. ఏ మనుష్యుడు నిత్యం భక్తిపూర్వకంగా తులసి తీర్థం స్వీకరిస్తారో వారికి గంగా స్నాన ఫలం లభిస్తుంది. అతను తప్పకుండా జీవన్ముక్తుడు కాగలడు. ఎవరు ప్రతినిత్యం శ్రీహరికి తులసి దళం సమర్పించి భక్తితో పూజిస్తారో వారికి 1,00,000 అశ్వమేధాలు చేసిన పుణ్యం నిశ్చయంగా లభిస్తుంది. ఎవరు తులసి దళాలను హస్తమందుంచుకొని తులసి పత్రాలను తన శరీరంపై వేసుకుని పుణ్యతీర్థాల్లో ప్రాణత్యాగం చేస్తారో వారు నిస్సందేహంగా విష్ణులోకం వెళ్ళగలరు. తులసి కాష్టంచే నిర్మించబడిన మాలను కంఠం నందు ధరించిన వారు అడుగడుగునా అశ్వమేధ యాగం చేసిన ఫలితం పొందుతారు. ఎవరు తులసి దళాలను హస్తమందుంచుకొని ప్రతిజ్ఞ చేసి దానిని నెరవేరుస్తారో వారు సూర్యచంద్రులు ఉన్నంత వరకు కాలసూత్రమను నరకాన పడి నానా యాతనలు అనుభవిస్తారు. ఎవరు తులసి దళాలను చేతియందు ఉంచుకుని అసత్య ప్రతిజ్ఞ చేస్తారో వారు 14 ఇంద్రుల ఆయు పర్యంతం కుంభీపాక నరకం అనుభవిస్తారు. ఎవరు తులసి దళాలను హస్తమందుంచుకుని ప్రతిజ్ఞ చేసి దానిని నెరవేర్చరో వారు సూర్యచంద్రులు ఉన్నంత వరకు కాలసూత్రమనే నరకాన పడి నానా యాతనలు అనుభవిస్తారు. ఎవరైతే తులసి దళాలను చేతి అందుంచుకుని అసత్య ప్రతిజ్ఞ చేస్తారో వారు 14 ఇంద్రుల ఆయు పర్యంతం కుంభీపాక నరకం అనుభవిస్తారు. తులసి దళాలు ఎన్ని రోజుల వరకు వాడవచ్చు? శ్రాద్ధ, వ్రత, దాన, ప్రతిష్టాది కార్యాలందు, దేవతార్చనలందు తులసి దళాలు వాడిపోయినను శుష్కించినను 3 రాత్రుల కాలం వరకు పవిత్రంగా వాటిని ఉపయోగించవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.